ఎంత జరుగుతూ ఉన్న అంబటి రాంబాబు మీద పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ టైంలో కాపులందరూ కూడా నాకు సపోర్ట్గా ఉండాలి అని మాట్లాడిన ఆయన ఇప్పుడు సైలెంట్గా ఉండడం పట్ల దీని గురించి ఏమంటారు?
పవన్ కళ్యాణ్ కూడా ఈ మొన్న ఈ మధ్య స్టేట్మెంట్, నిన్న మొన్న స్టేట్మెంట్ ఏంటంటే, వ్యక్తిగత దాడుల వరకు వద్దు, ఏదన్నా ఉంటే విమర్శలు చేసుకోండి, వ్యక్తిగత దాడులు వద్దు అన్నారు. ఇవాళ సీఎం గారితో కూర్చొని మాట్లాడుతున్నాడు, వ్యక్తిగత దాడులు అయితే వద్దు, మా పార్టీ లక్షణం కాదు ఇది అంటున్నాడు. కూటమి ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి ఆయన కూడా గట్టిగా నిలదీసి ఈ గుంటూరు నగరంలో ఉన్న TDP నాయకులకి కార్యకర్తలకి కేసులు పెట్టి వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఒక ఆడపిల్లలు భార్య ఉన్న ఇంట్లోకి వెళ్ళి విచ్చలవిడిగా వాళ్ళు తాగి, గంజాయి తాగి, మందు తాగి గుంటూరు నగరంలో ఉన్న ప్రతి స్టూడెంట్లు కూడా, హాస్టల్లో ఉన్న స్టూడెంట్లు కూడా, కార్యకర్తలే కాదు స్టూడెంట్లు కూడా బాగు చేసుకొచ్చి విధ్వంసం చేశారు.
వాళ్ళు కార్యకర్తలు కాదు, సామాన్యులు అంట కదా.
సామాన్యు సామాన్యులు ఎవడన్నా రోడ్డు మీద కూర్చొని ధర్నా చేస్తాడే కానీ దాడులు చేయరు. వాళ్ళు ఓన్లీ ఆ సామాజిక వర్గం వ్యక్తులు వివిధ జిల్లాల నుంచి వచ్చి ఆ నగరంలో, గుంటూరు నగరంలో ఉన్న స్టూడెంట్స్ వాళ్ళ జీవితాన్ని కూడా ఈ నాయకులు నాశనం చేస్తూ ఉన్నారు.
ఒక మహిళ మాట్లాడిన బూతులు వీడియో బాగా వైరల్ అవుతుంది, దాని గురించి మీరేమనుకుంటున్నారు?
మేము చేస్తే సంసారం, పక్కన చేస్తే వ్యభిచారం. మేము తిడతాం, మేము ఎగబడతాం, మేము గుడ్లేస్తాం. ఆఖరికి స్థానిక ఎమ్మెల్యే కూడా ఒక ఒక సంఘ వ్యతిరేక శక్తిలాగా వచ్చేసి మళ్ళీ వస్తాం, మళ్ళీ దాడులు చేస్తామంటుంది. అంటే ఈ YSRCP కార్యకర్తలు చేతగాని వ్యక్తులేం కాదు. వీళ్ళు తలుచుకుంటే నగరంలో TDP, గుంటూరు జిల్లాలో TDP నాయకులు తిరగలేరు.
ఓకే.